కాలం అది మన కోసం ఆగదు. మనం ఎంత వేగంగా పరిగెత్తినా అది మన ముందు అంతే వేగంగా పరిగెడుతుంది. కానీ ఒక ప్రశ్న, మన జీవితాల్లో మనం ఎన్నోసార్లు ఆలోచించి ఉంటాం, ఒక్కసారి అప్పటి రోజులకు వెళ్లిపోవాలని ఉంది అని, లేదంటే ఆ సంఘటన మళ్లీ జరగకూడదు అని. అయితే ఇది నిజంగా సాధ్యమేనా? టైం ట్రావెల్ అనేది కేవలం సైన్స్ ఫిక్షనా, లేక దాని వెనుక నిజంగా శాస్త్రం ఉందా? ఈ రోజు మనం విచిత్రమైన ప్రయాణం చేయబోతున్నాం. ఒక ప్రయాణం కాలాన్ని దాటి భవిష్యత్తులోకి, గతంలోకి. టైం ట్రావెల్ అంటే సింపుల్ గా చెప్పాలంటే మనం ఒక సమయం పాయింట్ నుంచి ఇంకొక సమయానికి వెళ్ళడం. మన భవిష్యత్తులోకి వెళ్ళవచ్చు లేదా గతాన్ని తిరిగి చూడవచ్చు. అదే మనం రైలు ఎక్కితే ఒక చోట నుంచి ఇంకొక చోటికి వెళ్తాం. టైం ట్రావెల్ కూడా అలాంటిదే, కానీ స్థలంలో కాదు, కాలంలో ప్రయాణం. ఈ కాన్సెప్ట్ మీద ఎన్నో సినిమాలు వచ్చాయి. Interstellar, Tenet, the time machine, Back to the Future, ఇంకా మరెన్నో. కానీ ఈ కథల్లో నిజమెంత, శాస్త్రం ఏమంటుంది? ఇది మీకు అర్థం కావాలంటే ఆల్బర్ట్ ఐన్స్టీన్ రూపొందించిన స్పేస్ టైం అనే థియరీ అర్థం కావాలి. ఈ థియరీ ప్రకారం కాలం ఒక సదృశ్యమైన పదార్థం లాంటిది. ఇది వంగుతుంది, కదులుతుంది, మారుతుంది. వివరంగా చెప్పాలంటే ఒకరి దృష్టిలో గంట సమయం అంటే మరొకరి దృష్టిలో అది పది నిమిషాల సమయం కావచ్చు. దీన్నే టైం డైలేషన్ అని అంటారు. దీన్ని రుజువు చేయడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో శాస్త్రవేత్తలు అటామిక్ క్లాక్ అనే అత్యంత ఖచ్చితమైన గడియారాలను వాడి ఒక ప్రయోగం చేశారు. ఒక గడియారాన్ని భూమి మీద, ఇంకొక గడియారాన్ని జెట్ విమానంలోని తీసుకెళ్లారు. ఒక ఖచ్చితమైన సమయం తర్వాత విమానంలో ప్రయాణించిన గడియారం కొద్దిగా వెనక్కి ఉంది. అంటే భూమి మీద ఉన్న గడియారంతో పోలిస్తే కాలం అక్కడ తక్కువగా గడిచింది. ఇది Einstein's theory of time dilation కి సాక్ష్యం. ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సింది వేగం పెరిగితే కాలం నెమ్మదవుతుందని. ఇది ఒక రకమైన టైం ట్రావెల్, భవిష్యత్తులోకి చిన్న స్థాయిలో ప్రయాణించడం. సెర్జీ అనే రష్యన్ వ్యోమగామి అంతరిక్షంలో ఎనిమిది వందల మూడు రోజులు గడిపాడు. అతను భూమికి తిరిగి వచ్చేసరికి భూమిపై ఉన్న మనుషుల కంటే జీరో పాయింట్ జీరో టూ సెకండ్లు తక్కువ వయసు ఉంది. అంటే అతను నెమ్మదిగా భవిష్యత్తులోకి ప్రయాణించాడు. ఇది పూర్తిగా సైంటిఫిక్ గా ప్రూవ్ చేయబడిన టైం డైలేషన్ ఉదాహరణ. ఇంతే కాకుండా జాన్ టైటర్ అనే టైం ట్రావెలర్ రెండు వేల సంవత్సరంలో ఇంటర్నెట్ లో బాగా పాపులర్ అయ్యాడు. ఆ టైంలో అతను చెప్పింది ఏంటంటే, నేను రెండు వేల ముప్పై ఆరు నుంచి వచ్చిన టైం ట్రావెలర్ ని, యుద్ధాల వల్ల భవిష్యత్తు ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. అతను I B M five one double zero అనే పురాతన కంప్యూటర్ అవసరం అవుతుందని ముందే చెప్పాడు. ఇది నిజమే అని రెండు వేల నాలుగులో తేలింది. ఇతని కథను కొంతమంది నమ్మారు, మరికొంతమంది ఫేక్ అన్నారు. కానీ ఇది ఇప్పటికీ ఒక అన్సాల్వ్డ్ మిస్టరీనే. హిందూ పురాణాల్లో కూడా టైం ట్రావెల్ కి సంబంధించిన ప్రస్తావనలు ఉన్నాయి. మహాభారతంలో అర్జునుడి కుమారుడు బభ్రువు ఓ దేవతల లోకానికి వెళ్లి వచ్చాక భూమిపై వందేళ్లు గడిచిపోయినట్లు చూస్తాడు. విశ్వామిత్ర మహర్షి రాముడికి భవిష్యత్తులో జరగబోయే విషయాలు చూపించిన సంఘటనలు ఉన్నాయి. ఓసారి రేవతారాజు తన కుమార్తె రేవతిని వివాహం చేసేందుకు బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ సంగీతం వినేటప్పటికీ భూమిపై ఇరవై ఏడు యుగాలు గడిచిపోయాయి. తిరిగి వచ్చేసరికి భూమిపై మొత్తం మారిపోయింది. మార్కండేయుడు ఒకరోజు విష్ణు మహాయోగమాయలో విశ్వాంత్యాన్ని చూస్తాడు. ఇది టైం డైలేషన్ గా భావించవచ్చు. కాలంలో భవిష్యత్తులోకి గతంలోకి వెళ్లడాన్ని టైం ట్రావెల్ అని అంటారు.
వేరువేరు ప్రాంతాల్లో సమయం వేరువేరుగా గడవటాన్ని టైం డైలేషన్ అని అంటారు. మరి టైం స్లిప్ అంటే ఏమిటి? టైం స్లిప్ అంటే మనుషులు అప్పుడప్పుడు తెలియకుండా గతానికి లేదా భవిష్యత్తుకు వెళ్లిపోవటం. పంతొమ్మిది వందల ఒకటిలో ఆక్స్ఫర్డ్ ప్రొఫెసర్స్ అయిన ఆన్నే మొబెర్లీ మరియు ఎలనార్ జార్డియన్ అనే ఇద్దరు మహిళలు అకస్మాత్తుగా పదిహేడు వందల సంవత్సరంలోకి వెళ్లిపోయారు. వారు మళ్లీ తిరిగి వచ్చేసరికి అన్నీ మామూలుగా ఉన్నాయి. వారు చూసిన దృశ్యాలను తర్వాత చరిత్ర ఆధారంగా కన్ఫర్మ్ చేశారు. అలానే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రాఫ్ పైలట్ విక్టర్ గోడార్డ్ భవిష్యత్తులో జరగబోయే విమాన ప్రమాదాన్ని టైంలో ముందే చూశాడని చెప్పాడు. సరే, అసలు టైం ట్రావెల్ కి అవకాశం ఉందా? ఫ్యూచర్ కి ప్రయాణం ఇది సైంటిఫిక్ గా సాధ్యమే. ఇప్పటి వరకు చెప్పుకున్న టైం డైలేషన్ ఉదాహరణలన్నీ దీనికి రుజువులు. మరి గతంలోకి ప్రయాణం సంగతి ఏంటి? ఇది ఇప్పటికీ థియరీల పరిమితిలోనే ఉంది. ఇప్పటి వరకు గతంలోకి ప్రయాణం ప్రాక్టికల్ గా రుజువు కాలేదు. దీనికి grandfather paradox, time line collapse లాంటి ప్రశ్నలు వస్తాయి. దీన్ని సులువుగా అర్థం చేసుకోవాలంటే ఒక వ్యక్తి భవిష్యత్తు నుంచి వచ్చి గతానికి వెళ్ళాడు. అక్కడ జరిగిన చిన్న మార్పు భవిష్యత్తు మొత్తం మార్చేస్తుంది. ఒకరోజు మీరు టైం మిషన్ కనిపెట్టారు. గతానికి వెళ్లి మీ తాతను అతని బాల్యంలోనే చంపేస్తే అప్పుడు మీ తండ్రి పుట్టడు, మీరు పుట్టరు. అయితే మీరు గతానికి ఎలా వెళ్లారు? అర్థం కాలేదా? ఒకసారి మళ్ళీ వినండి. ఇది సైన్స్ ప్రపంచంలోనే భయానకమైన ప్రశ్న. దీని పేరే గ్రాండ్ ఫాదర్ పారాడాక్స్. దీనికి సమాధానంగా కొంతమంది శాస్త్రవేత్తలు కొన్ని ప్రతిపాదనలను చేశారు. అందులో Novikov self consistency principle. ఈ థియరీ ప్రకారం గతాన్ని మార్చేలా ఏ చర్య తీసుకోలేరు. ఏ ప్రయత్నం చేసినా అది పనిచేయదు. ఎగ్జాంపుల్, మీరు తాతను చంపాలనుకుంటే అతని తలపై తుపాకీ పెట్టినప్పుడు ట్రిగ్గర్ పనిచేయదు, లేదా మీరు జారిపోతారు, లేదా మీకు హార్ట్ అటాక్ వస్తుంది. వినడానికి కొంత వింతగా ఉన్నా ఈ థియరీ ప్రకారం కాలం తనను తానే కాపాడుకుంటుంది. ఇక రెండవ ముఖ్యమైన థియరీ మల్టిపుల్ యూనివర్స్ థియరీ. ఈ థియరీ ప్రకారం మీరు తాతను చంపిన దానితో పాటు కొత్త టైం లైన్ ఏర్పడుతుంది. కానీ మీరు ఉన్న టైం లైన్ కి ఎఫెక్ట్ ఉండదు. మీరు ఎంటర్ అయినప్పుడు కొత్త యూనివర్స్ జన్మిస్తుంది. ఇలా మీరు గతాన్ని మార్చిన ప్రతిసారి అసంఖ్యాకమైన యూనివర్స్లు పుట్టుకొస్తూనే ఉంటాయి. ఏది ఏమైతేనేం కాలం అది ఒక నదిలా ప్రవహిస్తుంది. కానీ శాస్త్రవేత్తలు అంటున్నారు, ఒక రోజున మనం ఆ ప్రవాహంలో మనకు నచ్చిన దిశగా ప్రయాణించగలమంటున్నారు. మన పురాణాలు, శాస్త్ర విజ్ఞానం, నిజమైన సంఘటనలు అన్నీ కలిపితే టైం ట్రావెల్ నిజంగా ఒక రోజు సాధ్యపడవచ్చు. మీకు టైం ట్రావెల్ గురించి ఏది నిజంగా ఆశ్చర్యం కలిగించిందో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీల కోసం mohit media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.